ఆంధ్రుల జీవనాడి పోలవరం కల అతి త్వరలో నెరవేరబోతుందా అంటే పరిస్థితులు అలానే కనిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మరి 2026 కల్లా ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇదిలా ఉంటే మరోపక్క సోమవారం పోలవరంగా చంద్రబాబు లాస్ట్ టైం సోమవారం పోలవరం వెళ్ళినప్పుడు కూడాను అక్కడ నిర్వాసితులు కూడా ఆయన ఇచ్చే స్టేట్మెంట్ కోసం ఎంతగానో ఎదురు చూశారు. అయితే వాళ్ళకు కూడా ఈసారి చంద్రబాబు గారు శుభవార్త అందించారు. దాదాపు 900 కోట్ల దాకా పోలవరం నిర్వాసితులకు ఈరోజు డబ్బులు వెళ్ళినట్టు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అసలు పోలవరం ఎప్పటికల్లా పూర్తవుతుంది, అలాగే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఎప్పుడు చేపట్టే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, పోలవరం ప్రాజెక్టుకి చంద్రబాబు గారు ఎంత కృషి చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాము. విదేశాల నుంచి నిపుణులను తెప్పించి మరి ఈసారి కొత్త రకంగా నిర్మించే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్నారు. సో ఇది నిర్మాణం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటారు డయాఫ్రమ్ వాల్ది? అలాగే పోలవరం నిర్వాసితులకు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత అన్యాయం జరిగిందో మనం చూసాం. అలాంటి వాళ్ళకు కూడా ఈరోజు దాదాపు 900 కోట్లకి దాకా ప్యాకేజ్ అందింది అంటున్నారు. సో వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది, ఓవరాల్గా మీరేం చెప్తారు?
ఇదేంటంటే పోలవరం ప్రాజెక్ట్ అనేది మొత్తం గత 5 సంవత్సరాల్లో బాగా డ్యామేజ్కి గురైంది. బాగా అసలు అంటే ఈ పాటికి కంప్లీట్ అయిపోవాల్సిన తొలి దశ, అటువంటిది తొలి దశ కూడా కంప్లీట్ కాని పరిస్థితి. అంతకుముందు 2014 నుంచి 2019 వరకు మొత్తం దాదాపుగా 73% పనులు పూర్తి చేసిన తర్వాత కూడా, అంటే చాలా కష్టమైన పనులని కంప్లీట్ చేసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టుని ముందరికి తీసుకెళ్ళలేకపోయాడు. దీనికి కారణం ఏంటి అంటే, ఒకటి ఈర్ష్య, అసూయ, ద్వేషం. రెండోది ఏంటంటే అసమర్థత. అంటే చంద్రబాబు నాయుడు మీద ఈర్ష్య, చంద్రబాబు నాయుడు మీద అసూయ, చంద్రబాబు నాయుడు మీద ద్వేషం. చంద్రబాబు నాయుడు మీద ఈర్ష్య, అసూయ, ద్వేషంతో పోలవరం ప్రాజెక్టుని నాశనం చేయటం ఏంటి? ఇది చాలా క్వశ్చన్, పెద్ద క్వశ్చన్. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రశ్న మీద ఆలోచించాలి. నీకు రాజకీయ ప్రత్యర్థి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడిని ఓడించి నువ్వు అధికారంలోకి వచ్చావు. నీకు ప్రజలు 151 స్థానాలు కట్టబెట్టారు. అంటే ఏంటి, నీకు ఎంత బాధ్యత నీ మీద పెట్టారు అని ఆలోచించాలి తప్ప, చంద్రబాబు నాయుడు ఈ పనులన్నీ చేశాడు కాబట్టి నేను ఈ పనులన్నీ చెడగొడతాను అని అనుకోవటము ఒక అపరిపక్వ రాజకీయవేత్తకి అది ఆ లక్షణం, అది అంతే. అంటే అపరిపక్వత. అసలు రాజకీయాల్లో బేసిక్స్ తెలియకుండా వాళ్ళ నాన్న పేరు చెప్పుకొని లక్షల కోట్లు సంపాదించుకొని అది పెట్టుబడి పెట్టి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తికి కొన్ని విలువలు, కొన్ని సిద్ధాంతాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
అది ఈ polavaram project మీద రిఫ్లెక్ట్ అయింది. మెయిన్ ప్రధానంగా మనం అంటే ఈ జరిగిన పరిణామాలన్నీ చూస్తే మనం ఈ కంక్లూజన్కి రావచ్చు.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి ఎంత కోపం ఉందంటే, ఆయన ముఖ్యమంత్రిగా సంతకం చేసిన రోజు రాత్రే ఆయన పోలవరంలో అక్కడ నిర్మాణ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖాళీ చేసి వెళ్ళిపోమని ఆర్డర్స్ కూడా పాస్ చేశారని విన్నాము.
అదొక్క చర్యే కాదు, కొత్తగా ఇంకొకరిని తెచ్చిపెట్టాడు, ఇంకో కాంట్రాక్టర్ని తెచ్చిపెట్టాడు. వాస్తవంగా కాంట్రాక్టర్లలో ఏముంటుంది? నువ్వు డబ్బులు ఇస్తే పని చేస్తారు, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే పని ఆపేస్తారు, అంతేనా కదా? కాంట్రాక్టర్ ఎందుకు ఉంటాడు? కాంట్రాక్టర్ అక్కడ డబ్బులు ఇస్తే పని చేయడానికి ఉంటాడు. నువ్వు కాంట్రాక్టర్ని తెచ్చి పెట్టుకొని, కొత్త కాంట్రాక్టర్ని తెచ్చి పెట్టుకొని ఏం సాధించావు? ఇప్పుడు ఈ రోజున చంద్రబాబు నాయుడు తలుచుకుంటే ఒక సెకండ్లో జగన్ పెట్టిన కాంట్రాక్టర్ని ఖాళీ చేయించవచ్చు. ఒక్క సెకండ్ ఖాళీ చేసిపో అంటే మొత్తం తీసి యంత్రాలు గింత్రాలు బయటేస్తారు, అంతే కదా? జగన్ ఇదే చేశాడు కదా. జగన్ చేసిన పని చంద్రబాబు నాయుడు చెయ్యలే. అదే కాంట్రాక్టర్ని పెట్టి నువ్వు అన్నీ చూడు అన్నాడు. ఈ రోజున పనులు ఎంత చకచకా జరుగుతున్నాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఈర్ష్య, అసూయ, ద్వేషం పాయింట్ నెంబర్ 1. నెంబర్ 2 అసమర్థత. He's incapable person, he's ineffective person. అతనికి ఒక ఐడియా లేదు, రాష్ట్ర ప్రజల పట్ల కమిట్మెంట్ లేదు. అందుకని పోలవరాన్ని సర్వనాశనం చేశాడు. 2020 సంవత్సరంలో వచ్చిన వరదలకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింటే మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి అది చూస్తే తప్ప డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్న విషయం ఎవరికి చెప్పలేదు, ఎవరికి తెలీదు. నువ్వు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అసెంబ్లీలో వచ్చి గోదావరి ఇట్టు వెళ్తుంది అట్టు వెళ్తుందని డ్యాన్స్ వేశాడు తప్ప నువ్వు వాస్తవంగా పోలవరం ప్రాజెక్టుని ఎట్లా ముందరికి తీసుకెళ్ళాలి నీకు బేసిక్ ఐడియా కూడా లేదు. 73% పనులు కంప్లీట్ అయిన తర్వాత అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఆ ప్రాజెక్టుని కంప్లీట్ చేసి ఉండాల్సింది జగన్మోహన్ రెడ్డి. చెయ్యకపోగా సర్వనాశనం చేశాడు. డయాఫ్రమ్ వాల్ ఎంత డ్యామేజ్ అయిపోయింది అంటే 3 చోట్ల డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ కావటమే కాకుండా మొత్తం ఆ వరద నీటితోటి ప్రాజెక్టు దగ్గర, ప్రాజెక్టు ఫౌండేషన్ దగ్గర ఇసుక కొట్టుకుపోయింది, ఇసుక గోతులు ఏర్పడ్డాయి.
ఇప్పుడు ఈ రోజున టెక్నాలజీ, కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి రబ్బర్ టెక్నాలజీ, ఆ టెక్నాలజీతోటి ఏదైతే ఈ డయాఫ్రమ్ వాల్కి సమాంతరంగా ఇంకొక డయాఫ్రమ్ వాల్ కట్టాల్సిన పరిస్థితి. దానికోసం అని చెప్పి విదేశీ నిపుణులు వచ్చారు, వాళ్ళందరూ చూశారు. అక్కడ వాటర్ అంతా డీవాటరింగ్ చేసేసి మొత్తం దానికి సంబంధించిన కంప్రెషన్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశారు. ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ కట్టబోతూ ఉన్నారు. ఈ ఇసుక గోతుల్ని వైబ్రేషన్ ద్వారా, అంటే హెవీ, అంటే మొత్తం కుదుపుతారనమాట. అక్కడ ఇసుక మొత్తం అక్కడికి వెళ్ళిపోయి కిందకి వెళ్ళి సెటిల్ అయిపోయి అది ఒక రాయిలాగా తయారవుతుంది. అటువంటి కొత్త టెక్నాలజీని పెట్టి లేటెస్ట్ కంప్రెషర్స్ తీసుకొచ్చి ఆ మొత్తం ఎక్కడైతే ఇసుక గోతులు ఏర్పడ్డాయో అవన్నీ పూర్తి చేశారు. అంటే ఎంత డ్యామేజ్ జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో పోలవరం ప్రాజెక్టుకి ఎంత డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ని అదుపు కంట్రోల్ చేసి ప్రాజెక్టు ఫర్దర్గా ముందరికి వెళ్ళటానికి మళ్ళీ ప్రాజెక్టు నిర్మించే అంత స్థాయిలో అక్కడ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే మళ్ళీ కొత్తగా ప్రాజెక్టు కడుతున్నట్టే. అంటే దాదాపుగా 990 కోట్ల రూపాయలు మళ్ళీ రీఇన్వెస్ట్ చేయాల్సి వచ్చింది.
సార్, ఇప్పుడు 2026 కల్లా ప్రాజెక్టు పూర్తవుతుంది అని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు. సో ఆ టైంకి పూర్తయ్యే అవకాశం ఉందా? అలాగే పోలవరం ప్రాజెక్టు ఎంత ఇంపార్టెంటో అక్కడ నిర్వాసితుల పరిహారం కూడా అంతే ఇంపార్టెంట్. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా మనం చూసాం, ఒక్కొక్కళ్ళకి 10 లక్షలు ఇస్తాను ఎకరాకి అని చెప్పి ఆయన ప్రామిస్ చేయటం, ఆ తర్వాత 9 లక్షలు అంటాం, ఇప్పుడు అసలు ఇవ్వలేదు ఆయన. సో ఈరోజు చంద్రబాబు గారు దాదాపు 900 కోట్ల దాకా ఇవ్వడం జరిగింది. సో ఏం చెప్తారు సార్ దీని గురించి?
పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ కావటం అనేది తథ్యం. దానికి అయిపోయింది, దానికి ఫౌండేషన్ అయిపోయింది. లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారు. ఇప్పుడు పోలవరం మొదటి దశ కంప్లీట్ అయిపోతుంది, ఎటువంటి డౌటు లేదు దానికి సంబంధించిన డౌట్ పడాల్సిన అవసరమే లేదు. మొత్తం ఇంకొకటి అదృష్టం, మనందరి అదృష్టం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం కూడా పోలవరం ప్రాజెక్టుని తొందరగా చేసుకోండియా, తొందరగా చేసుకోండియా అని బతిలాడుతున్నది. అది ఎంత అదృష్టం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఎంత అదృష్టం. అట్లా అదృష్టం కలిసి వచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు కృషితోటి అదృష్టం కూడా కలిసి వచ్చింది కాబట్టి పోలవరం తొలి దశ నిర్ణీత, అంటే ముందర షెడ్యూల్ కూడా ఇచ్చేశారు కదా, ఆ డేట్లకు కంప్లీట్ కావడం అనేది it is certain.
కంప్లీట్ అయిపోతుంది. నీకు ఆయన ఫర్దర్ నెక్స్ట్ ప్రోగ్రామ్ అనౌన్స్ చేశాడు చంద్రబాబు నాయుడు. ఫర్దర్గా పోలవరం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ తీసుకెళ్ళి బనకచర్ల హెడ్ రెగ్యులేటర్లో కలుపుతానని ఆయన చెప్తూ ఉంటే, అంటే ఇంకా నదుల అనుసంధానానికి కంప్లీట్ ఫౌండేషన్ వేసేసుకుంటున్నాడు ఆయన. అంతకుముందు మనం చూసాం, పట్టిసీమ ప్రాజెక్టుని కట్టేటప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి అత్యంత నీచమైన ఆరోపణలు చేశాడు. కేవలం డబ్బుల కోసం పట్టిసీమ కడుతున్నాడని చెప్పాడు. చంద్రబాబు నాయుడు పట్టిసీమ ప్రాజెక్టుని టేకప్ చేసింది డబ్బుల కోసం అని చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఈ పట్టిసీమ ప్రాజెక్టు ఆ లిఫ్ట్ నుంచి వచ్చిన వాటర్ని కృష్ణా డెల్టాకి పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు పంపించావు నువ్వు? పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వచ్చిన నీటిని కృష్ణా డెల్టాకి నువ్వు పంపించావు కదా, ఎట్లా పంపించావు? ఎందుకు పంపించావు? మరి పట్టిసీమ కట్టింది కేవలం చంద్రబాబు నాయుడు కేవలం డబ్బుల కోసం అయితే పట్టిసీమ ప్రాజెక్టు నువ్వెట్లా వాడావు? అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. నీటిపారుదల ప్రాజెక్టుల గురించి కనీసమైన అవగాహన కూడా లేని ఏ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి పవర్ ప్రాజెక్టులు ఉంటాయి, సొంత ఓన్ పవర్ ప్రాజెక్టులు ఉంటాయి, అవి విపరీతమైన లాభాల్లో ఉంటాయి. పోలవరం పవర్ ప్రాజెక్టు మాత్రం కంప్లీట్ చేయడు. పోలవరం పవర్ ప్రాజెక్ట్ రాకూడదు, ఆయన పవర్ ప్రాజెక్టులు మాత్రం బ్రహ్మాండంగా నడవాలి, ఆయన షేరు వాల్యూ పెరుగుతూ ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి వాస్తవ నిజ స్వరూపం ఇది. అంటే పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేసి అసలు ప్రాజెక్టు రాకూడదు అనుకున్నాడు. భవిష్యత్తులో కూడా మళ్ళీ తను గెలవకపోతే ప్రాజెక్టు కూడా రాకూడదు, తను గెలిస్తే ఎటు రాదు, తను ఓడిపోయినా రాకూడదు అని కుట్ర పన్నాడు. నీలాంటి వాళ్ళ కుట్రల్ని ఛేదించటం చంద్రబాబు నాయుడు ఆయన జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఏం చేస్తాం మనం? అందుకని ఈ రోజున మళ్ళీ పోలవరం ప్రాజెక్టు మళ్ళీ వచ్చేసింది. మన డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్షన్ మొదలైపోయి దాన్ని ఈ సీజన్లోనే కంప్లీట్ చేసేయాలి అని వాళ్ళకి సీజన్ ఉంటుంది, రైనీ సీజన్ వచ్చే లోపల ఈ కంప్లీట్ చేసేయాలి అని టార్గెట్ పెట్టుకొని ఆయన పెట్టిన టార్గెట్లకి తగ్గట్టే విదేశీ సాంకేతిక నిపుణులు కూడా వర్కౌట్ చేస్తున్నారు. అది మనం గమనించాల్సిన విషయం. ఇక్కడ నూతన టెక్నాలజీ, కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి పెట్టి రబ్బర్ కంప్రెషన్ దాని ద్వారా మొత్తం అంతా కూడా డయాఫ్రమ్ వాల్ని పక్కడ్బందీగా కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు.
ఇది కంప్లీట్ అయిపోతూ ఉంటుంది కదా. Left bank canals take up చేసేసారు, left bank canal works take up చేసేసారు, left bank canal works complete శరవేగంగా జరుగుతూ ఉంటాయి. అంటే ఎందుకు చెప్తున్నానంటే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా బడ్జెట్ కేటాయింపులు చాలా స్పష్టంగా ఇచ్చేసింది. ఇదంతా అదృష్టం. చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవటం వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కలిసి వచ్చిన అదృష్టం. అందుకని చంద్రబాబు నాయుడు ఒక సెకను కూడా వెయిట్ చేయటం లేదు, ఒక్క సెకను కూడా వృధా చేయకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు. చేసి ప్రాజెక్టుని కంప్లీట్ చేసే డైరెక్షన్లో తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఈరోజు అసలు నిర్వాసితులకి ప్యాకేజీ ఇచ్చేస్తాడని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. యువతల తెలంగాణ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి వాళ్ళకి కావాల్సిన ప్యాకేజీ ఇవ్వకుండా ఆంధ్ర ప్రభుత్వం ముందరకెళ్తుందేమో, దీని మీద మనం ఒక ఏదన్నా ఇది చేద్దాము అని తెలంగాణ ప్రభుత్వం రివ్యూ చేసుకుంటున్నది. తెలంగాణ ప్రభుత్వం రివ్యూ చేసుకుంటున్న పరిస్థితి మరి అది సాధారణంగా అందరికీ తెలియదు కదా. మరి దాన్ని కూడా ముందరే ఊహించి చంద్రబాబు నాయుడు నిర్వాసితులకి ప్యాకేజీ ఇచ్చేయటం అంటే అది ఆయన రాజకీయ చతురత, పరిపాలనా చతురత, ఈ కేపబిలిటీకి సంబంధించిన వ్యవహారం. అందుకని ఇప్పుడు నిర్వాసితులకి ట్రైబల్స్కి అయితే దాదాపుగా 7,90,000 అట్లా ఇచ్చారు. నాన్ ట్రైబల్స్కి 6,50,000 దాకా వచ్చింది. మీరన్నట్టు జగన్మోహన్ రెడ్డి నేను 10 లక్షలు ఇస్తా, 15 లక్షలు ఇస్తా అని చెప్పి ఓ చెప్పాడు. ఒకసారి వెళ్ళాడు అక్కడికి టూర్కి వెళ్తే, నేనేం చేయలేను, కేంద్రం డబ్బులు ఇవ్వలేదని చెప్పాడు. నువ్వు కేంద్రం డబ్బులు ఎప్పుడు ఇస్తుంది? నువ్వు ప్రాజెక్టుని ముందరికి తీసుకెళ్తే కేంద్రం డబ్బులు ఇస్తుంది. నువ్వు ప్రాజెక్టుని పడుకోబెడితే కేంద్రం డబ్బులు ఎందుకు ఇస్తుంది? ఇచ్చిన డబ్బుల్ని ఏం చేసావు? మింగావు. ఇది ఇక్కడ జరుగుతున్న వ్యవహారం. Polavaram project is in safe hands. Andhra Pradesh ప్రజలు ఎటువంటి అనుమానం పెట్టుకోకర్లేదు. షెడ్యూల్ ప్రకారం పూర్తి చెయ్యాలి అనేది చంద్రబాబు నాయుడు సంకల్పం.
Right sir, thank you so much అండి.
నమస్కారం అండి.